చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకార మహోత్సవం ముగిసింది. అందరికీ ఎన్నో మధుర జ్ఞాపకాలను మిగిల్చింది. అందులోనూ మెగా ఫ్యామిలీకి ఈ కార్యక్రమం కలకాలం నిలిచిపోయే వేడుకగా మారిపోయింది. మెగాస్టార్ కూర్చున్న దగ్గరికే మోదీ స్వయంగా వెళ్లి మరీ ముచ్చటించటం, పవన్, చిరు చేతులను పైకి లేపి మరీ అందరికీ అభివాదం చేయటం ఈ కార్యక్రమానికి హైలైట్గా నిలిచింది. అయితే ఈ హైలైట్ సీన్ గురించి తాజాగా ఎమోషనల్ ట్వీట్ చేశారు చిరు. అంతేకాదు మోదీ తనతో ఏం ముచ్చటించారో కూడా తన ట్వీట్లో వివరించారు చిరు. ప్రమాణ స్వీకారం అనంతరం తమతో మోదీ ఏం మాట్లాడారో చెప్తూ చిరు ఎమోషనల్ ట్వీట్ చేశారు. ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారు తమ్ముడు పవన్ కళ్యాణ్తోనూ నాతోనూ వేదికపైన ప్రత్యేకంగా కలిసి మాట్లాడినప్పుడు ఎలక్షన్ ఫలితాల తర్వాత అద్భుత విజయం సాధించి మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ ఇంటికొచ్చినప్పటి వీడియోని ఆయన చూశారని, అది తనని భావోద్వేగానికి గురిచేసిందని చెప్పారు. కుటుంబ సభ్యులు, ప్రత్యేకించి మా అన్నదమ్ముల మధ్య ఉన్న ప్రేమానుబంధాన్ని పంచుకున్న ఆ దృశ్యాలు మన సంస్కృతి సంప్రదాయాల్ని, కుటుంబ విలువల్ని ప్రతిబింబించాయని, ఆ క్షణాలు ప్రతి ఒక్క అన్నదమ్ములకి ఆదర్శంగా నిలుస్తాయని అన్నారు. ఆయన చెప్పిన ఆ మాటలు నన్ను ఎంతగానో ఆనందపరిచాయి అని చిరు తన ట్వీట్లో రాసుకొచ్చారు. అంతేకాదు ప్రధాని మోదీ సునిశిత దృష్టికి కృతజ్ఞతలు చెప్పారు చిరు. తమ్ముడి ప్రమాణ స్వీకారోత్సవంలాగే మోదీతో జరిగిన సంభాషణ కూడా తనకు కలకాలం గుర్తుండిపోయే ఓ అపురూప జ్ఞాపకమంటూ చిరు తన ట్వీట్లో కోట్ చేశారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలోనే మోదీతో మాట్లాడిన వీడియోని కూడా మరోసారి షేర్ చేశారు. ఇక చిరు షేర్ చేసిన ట్వీట్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది, అందర్నీ ఆకట్టుకుంటోంది.